Hi hello welcome to Eagle Media Works. మనం ఇప్పుడు రాజమండ్రిలో ఉన్నాము. సార్ మీ పేరు, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
నా పేరు శ్రీనండి, రంగంపేట, అనపర్తి నియోజకవర్గం. దేశ
మరి janasena party అనేది అధికారంలోకి వస్తుందని మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా వస్తుంది, అందులో తేడా లేదు. జనానికి ఎక్కడికెక్కడ సరిపోవట్లేదు, జనం కూడా చాలా ఇదిగా ఉన్నారు. సీట్లు కూడా నెంబర్ వన్గా ఎవరైతే కష్టపడి పనిచేశారో కష్టపడి పనిచేసిన వారు కూడా సీట్లు ఇచ్చారు. ఎక్కడ అసంతృప్తి అనేది లేదు ఎవరికి.
మరి మీ నియోజకవర్గంలో మరి వైసీపీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఏ విధంగా ఉంది?
వైసీపీ ఉంది, తెలుగుదేశం ఉంది. మాకు రేలంగి నాగేశ్వరరావు గారికి టికెట్ అనౌన్స్ చేశారు. అనపర్తి నియోజకవర్గం అనేది బీసీకి మొట్టమొదటిసారిగా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు. నియోజకవర్గం స్టార్ట్ అయ్యేప్పటికి రెడ్లు తప్ప వేరే నియోజక వేరే క్యాస్ట్ అక్కడ పాలించలేదు. మొట్టమొదటిసారిగా బీసీకి ఇచ్చారు. మేము గెలిపించుకుని పవన్ కళ్యాణ్ గారికి తీసుకెళ్తాం.
నేను విశాఖపట్నం జిల్లా పార్లమెంట్ అధికార ప్రతినిధిని. నేను నా పేరు చోడిపల్లి ముసలయ్య. దీన్ని బట్టి హండ్రెడ్ పర్సెంట్ అధికారంలోకి వస్తుందని జనం బట్టి మనం నమ్మగలుగుతున్నాం. ఎందుకంటే అటు ప్రతిపక్ష నాయకుడు ఫెయిల్ అయ్యారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఫెయిల్ అయ్యారు అనమాట. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏంటన్నారు, ఇంటి ఇంటికో ఊరు ఇంటికో ఉద్యోగం అన్నాడు. ఇంటికో ఉద్యోగం ఇస్తాం మీకు, ఓట్లేసి గెలిపించండి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్నారు. కనీసం బాగా ఆలోచించండి ప్రజలారా, ఊరికో ఉద్యోగం కూడా లేదు, ఊరికో ఉద్యోగం కూడా లేదు. ప్రతిపక్ష నాయుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమొచ్చి చట్టసభల్లో తిరగకుండా, చట్టసభల్లో మన సమస్యలు పోరాడకుండా పాదయాత్ర పేరు చెప్తూ తిరుగుతున్నారన్నమాట. మన పవన్ కళ్యాణ్ గారు క్లియర్గా అనేకమైన సిద్ధాంతాలతో డాక్టర్ అంబేద్కర్ రాజ్యాంగం రచించిన మహానుభావుల ఆలోచనతో వచ్చినటువంటి మన పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ప్రజా ఆదరణ కోసం ప్రజల పట్ల స్వేచ్ఛాభావంతో వచ్చి ప్రజలు గెలిపించాలని మంచి కోరికతో వచ్చారనమాట. అటువంటి వ్యక్తిని మనం గెలిపించే బాధ్యత మన తెలుగు ప్రజలది. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో చూడండి, ఎక్కడైనా సరే చదువుకునే వాళ్ళకి ఉద్యోగాలు లేవు, కార్మికులకు పనులు లేవు. మామూలుగా మనం రేషన్ రేషన్కి బదులు ఏమో రెండు వేల ఐదు వందలు మూడు వేల ఐదు వందలు పెట్టారంటే ఈరోజు కారణం ఏంటి? ఎందుకంటే పేద ప్రజలు కోటా బియ్యంతో పురుగులు పొంది పురుగులు బియ్యం తింటున్నారన్నమాట. అనేకమైన రైతులు చనిపోతున్నారన్నమాట. ఈ ఒక పక్క ప్రతిపక్షం ప్రతిపక్షం పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు దానికోసం మాట్లాడలేకపోతున్నారు. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వయసు అయిపోయింది కాబట్టి ఆయన ఏం చేయలేకపోతున్నారు. ఇటువంటి తరుణంలో పవన్ కళ్యాణ్ గారు రావడం చాలా ప్రాముఖ్యం. ఆ వ్యక్తి నిజంగా సీఎం అవుతాడని ఈ యొక్క రాజమండ్రి సభ పరంగా చెప్పి చెప్పగలుగుతున్నాడు. జై జనసేన.
Like and subscribe Eagle Media Works.